ఎవరి దానిలో కట్ చేసి బిట్టి బిట్టిది.
పేరు పేరున విప్లవ వందనాలు. సరే, ఇది లేటుగానైనా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు విశ్వ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఏదేమైనా మన తలాపునే నీళ్ళు పోతూ ఉన్నాయి, కానీ మనం తాగటానికి లేదా మన పంటలు పండించుకోవటానికి గుక్క నీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి వల్ల మనం చూస్తూ ఉన్నాం. ఆనాడు దుమ్ముగూడెం ప్రాజెక్ట్ కానీ మొదలు పెడితే ఇప్పుడు సీతారాం ప్రాజెక్ట్ వరకు గతంలోనే ఇది రీడిజైన్ పేరుతో చేసేటప్పుడే రోళ్లపాడు చెర్ల పోయి అప్పట్లోనే ధర్నా చేసి దీన్ని కొంత వెలికి తీసుకొచ్చిన తర్వాత ఎందుకో మరి ఇది మళ్ళీ ఏ రాజకీయ పార్టీ కూడా మాతో సహా ఎవరు కూడా ముందుకు పడకపోవటం వలన, కొంత డిలే చేయటం వలన ఇది తిరిగి పాలేరు చెర్ల నుంచి అట్లు సత్తుపల్లి మీదుగా అటు కొంత తీసుకుపోవటం వల్ల కొంత నష్టం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికైనా ఇప్పటికైనా మనం మన చుట్టూ పరిధిలో ఉన్నటువంటి మండలాలు మన నియోజకవర్గ స్థాయిలో కానీ లేదా మన జిల్లా కొత్త జిల్లాలో పోయినాం కాబట్టి ఆ జిల్లా కూడా కొంత బాధ్యత ఉంటుంది. ఎందుకంటే రెండు మండలాలు ప్లస్ డోర్నకల్ మండలం కూడా కొత్త జిల్లాలో ఉంది కాబట్టి దీన్ని జిల్లా స్థాయిలోనే ఒక ఉద్యమంగా చేసి దీన్ని బయటికి తీసుకొచ్చి దీన్ని కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా అవసరమైతే దీనికి సంబంధించినటువంటి ఇరిగేషన్ మినిస్టర్ని మినిస్టర్ని అదేవిధంగా సీఎం దాకా కూడా పోయి దీన్ని మనకున్నటువంటి మన బాధలన్నింటిని కూడా చేయటం వల్ల, లేదా పా దాంతోపాటు మన పాత డిజైన్ ఏదైతే ఉన్నదో దుమ్ముగూడెం ప్రాజెక్ట్ పేరుతో కానీ లేకపోతే సీతారామ ప్రాజెక్ట్ పేరుతో కానీ ఉన్నటువంటి ఈ డిజైన్ అన్నీ కూడా తీసుకుపోయి ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం దగ్గర పెడితే దీనికి కొంత ఉపయోగం ఉంటుందేమో అనేది నాకున్నటువంటి ఆలోచన. అది కూడా డిజైన్ కాపీలన్నీ కూడా తీసుకొని ఒకసారి దీన్ని ఉన్నతాధికారులకి అదేవిధంగా మంత్రివర్గాన్ని కూడా దృష్టికి తీసుకుపోవటం కోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా దాంతోపాటు ఉద్యమం చేసే దాంట్లో కూడా మనం కొంత, ఎందుకంటే మిగతా మండలాల కన్నా గార్ల మండలంలో కొంత ఉద్యమం చేసే దాంట్లో కొంచెం ముందు భాగాన్ని ఎక్కువ ఎక్కువ ఉంటారు. మనకి డోర్నకల్లు తీసుకున్న బయ్యారం, బయ్యారం కూడా కొంత పర్వాలేదు, డోర్నకల్లు టేకులపల్లి ఇల్లెందు మీద గార్ల మండలంలో ఉద్యమం చేసే దాంట్లో కొద్ది కొద్దిగా ముందు భాగంలో ఉండి చైతన్యమైనటువంటి ప్రజలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసే దాంట్లో ఉద్యమంలో ప్రధాన భాగస్వామ్యం వహించే దానికోసం మా పార్టీ వైపు నుంచి కూడా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.